Hello everybody, mdh masala, everest masala ఇండియాలో ఫేమస్ మరియు రెప్యుటేషన్ ఉన్న masala powders తయారు చేసే కంపెనీస్. జనరల్గా స్మోకింగ్ చేస్తేనో లేదా పాన్ పరాగ్ వేస్తేనో cancer వస్తుంది అనుకుంటున్నాము. ఇందాక చెప్పిన కంపెనీస్ యొక్క మసాలాస్ వాడినా కూడా ఖచ్చితంగా cancer వచ్చే అవకాశం ఉందని ఈ కంపెనీస్ యొక్క మసాలాస్ను Hong Kong government, Singapore government import చేసుకోకుండా బ్యాన్ చేస్తున్నారు.
ఎవరెస్ట్ mdh మసాలాలను సింగపూర్, హాంకాంగ్ బ్యాన్ చేశాయి. ఎవరెస్ట్లో ఫిష్ కర్రీ మసాలాతో పాటు mdh sambar, Madras curry powder.
Ethylene oxide అనే ప్రమాదకరమైన cancer కారకమైన రసాయనం ఎక్కువ మోతాదులో ఈ masala పౌడర్స్లో కలుపుతున్నారని తేలింది. First of all, ethylene oxide అనేది ఏంటంటే ఇది ఒక ఫాసల్ ఫ్యూయల్ నుంచి వేరు చేయబడ్డ ఒక బై ప్రోడక్ట్. ఈ కెమికల్ని ఎక్కువగా ఇండస్ట్రియల్ పర్పస్గా ఉపయోగిస్తారు. అలాంటి ఈ కెమికల్ని గ్యాస్ రూపంలో స్పైసెస్ని ప్యాక్ చేసేటప్పుడు ఈ masala కంపెనీస్ అయిన ఎవరెస్ట్, mdh masala వాళ్ళు ఉపయోగిస్తున్నారు. ఎందుకు ఉపయోగిస్తున్నారంటే స్పైసెస్ ప్యాకేజీలో బ్యాక్టీరియా, ఫంగస్, ఈకోలి వంటివి చేరకుండా ఉండడానికి. అందుకే ఇథిలిన్ ఆక్సైడ్ని IARC అంటే International Agency for Research on Cancer వాళ్ళు ఎథిలిన్ ఆక్సైడ్ని గ్రూప్ 1 కార్సియోజెనిక్ కేటగిరీలో పెట్టారు. ఇలా బయట కంట్రీస్ అయిన హాంకాంగ్ కానీ, సింగపూర్ కానీ, యూరోపియన్ కంట్రీస్ కానీ తమ ఇంపోర్ట్ చేసుకునే ఫుడ్ ఐటమ్స్ పైన స్ట్రిక్ట్ రెగ్యులేషన్స్ పెట్టుకొని వాళ్ళ దేశ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పనిచేస్తున్నాయి. కానీ మన మోడీ ప్రభుత్వం ఇందుకు ఆపోజిట్గా పనిచేస్తుందని అనిపిస్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకు ఒక చిన్న డౌట్ రావచ్చు, మన మోడీ ఏం చేశాడు ఈ ఫుడ్ కంపెనీస్ తప్పు చేస్తూ ఉంటే అని. కానీ నాకు తెలిసి ఇది మోడీ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. ఈ స్పైసెస్ పౌడర్స్ తయారు చేసే కంపెనీస్ అన్ని Spices Board of India regulatory కిందికి వస్తాయి. Spices of Board of India అనేది Ministry of Commerce and Industries కిందికి వస్తుంది. ఇప్పుడు విషయం masala పౌడర్సే కాదు, 2020 నుండి 2023 ఫైనాన్షియల్ ఇయర్స్ మధ్యలో 3925 ఆహార పదార్థాలైన sea food, bakery items, vitamins, minerals ఇలాంటి పదార్థాలని యూఎస్కి ఎక్స్పోర్ట్ చేస్తే అందులో 786 షిప్మెంట్స్ని యూఎస్ కస్టమ్స్ వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఎందుకంటే సాల్మొనెల్లా అనే బ్యాక్టీరియా ఆ ఫుడ్ ఐటమ్స్లో ఉందని. ఈ ఇన్సిడెంట్ వల్ల మన స్టాండర్డ్స్ అనేవి చీప్గా ఉంటాయని ఫారెన్ మార్కెట్స్లో తేలిపోయింది. అలాగే యూరోపియన్ కంట్రీస్కి మనం పసుపుని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాము. ఆ పసుపుని యూరోపియన్ కమిషన్ టెస్ట్ చేస్తే ఆ పసుపులో క్లోపైరోఫియస్ అనే పెస్టిసైడ్స్ ఉందని తేలింది. ఈ క్లోపైరోఫిరస్ అనేది పిల్లల బ్రెయిన్ గ్రోత్ పైన ఇబ్బంది పెడుతుందని తేలింది. ప్రపంచవ్యాప్తంగా మన ఫుడ్ ఐటమ్స్ పైన, స్పైసెస్ పైన కెమికల్స్ ఎక్కువ వాల్యూలో ఉన్నాయని, పెస్టిసైడ్స్ ఉన్నాయని బ్యాన్ విధిస్తుంటే మన దేశంలో మాత్రం ఇలాంటి ఫుడ్ ప్రోడక్ట్స్ పైన ఎటువంటి యాక్షన్ తీసుకోవడం లేదు మన ఫసీ అంటే Food Safety and Standard Authority of India. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you.